सीएम सर थैंक सीएम सर लाइक कट मोर राधे चंद्रभोगे लाइक कट मोर राधे महाराज सर थैंक यू सीएम सर सीएम सर थैंक यू सीएम सर थैंक यू सीएम सर चंद्रभोगे लाइक कट मोर राधे ఈరోజు తిరుపతి ఆర్డీఓ ఆఫీస్ నందు మెగా డిఎస్సి అభ్యర్థులు మరియు టిఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంటు రాష్ట్ర కమిటీ నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మెగా డిఎస్సి విడుదలపై చంద్రబాబు నాయుడు గారికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది ఆరేండ్ల కళ గత ఐదు సంవత్సరాలు ఇదే ఆర్డీఓ ఆఫీస్ నందు నేనే మా విద్యార్థి సంఘాలు అన్ని సంఘాలు విద్యార్థులు ఆత్మనాదాలు పెట్టాం నిరసనలు వ్యక్తం చేశాం తర్ణాలు చేశాం మీ కెమెరా మీ కెమెరాలే సాక్షి ఇదే రోడ్డు మీద పొళ్ళు దండాలు పెట్టాం ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డికి దండం పెట్టుకున్నా నీ కొడుకు బుద్ధి మార్చు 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 అని చెప్పి ఇదే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కాడ దండాలు పెట్టి పెట్టి ఐదేళ్ళు అలిసిపోయాం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు నేను అధికారంలోకి వస్తానే కూటమి అధికారంలోకి వస్తానే మొట్టమొదటి సందర్భం మెగా డిఎస్సి మీద పెడతాను అది కూడా ఐదు వేలు ఆరు వేల పోస్టులు కాదు పదహైదు వేల పోస్టుల పైన భర్తీ చేపడతాను మళ్ళీ మళ్ళీ భర్తీలు చేపడతామని చెప్పి ఆ రోజు ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న రోజే మెగా డిఎస్సిపై సంతకం పెట్టారు కొన్ని లక్షల మంది విద్యార్థుల జీవితాల్లో ఆశలు చిగురించే విధంగా ఆ సంతకం మారింది ఆ రోజు అభ్యర్థులందరూ ఆనందం వ్యక్తం చేశారు దానిపైన అనేక కసరత్తులు జరిపి ఒక సమర్థవంతమైన డిఎస్సి ప్రకటించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక్క పక్క రిజర్వేషన్ని ఒక పద్ధతి ప్రకారం నడిపించాలి దాంతోపాటు అన్ని కేటగిరీలకు న్యాయం జరగాలి అన్ని జిల్లాల్లో ఉన్న అభ్యర్థులకు న్యాయం జరిగే విధంగా ఈ డిఎస్సిని ఒక రూపకల్పన చేసి నిన్న ప్రకటించడం జరిగింది జూన్ జూలైలో ఎగ్జామ్స్ కూడా పెడతామని చెప్పి డేట్లు కూడా అనౌన్స్ చేయడం జరిగింది ఈ అకాడమిక్ ఇయర్ నాటికే వీళ్ళు టీచర్లుగా ఆ పాఠశాలలోకి వెళ్తారని ఇచ్చిన మాట ప్రకారం గౌరవ చంద్రబాబు నాయుడు గారు గౌరవ లోకేష్ గారు ఇంత సమర్థవంతంగా డిఎస్సిని ప్రకటించడం చాలా ఆనందదాయకం ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా విద్యార్థుల తరపున మెగా డిఎస్సి ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ పాదాభివందనం తెలియజేసుకుంటాం